యాదాద్రి భువనగిరి జిల్లా పోచంపల్లి మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ప్రెసిడెంట్ ఆఫీసర్లకు జరిగిన శిక్షణ తరగతుల్లో జిల్లా కలెక్టర్ పాల్గొన్నారు. జిల్లా కలెక్టర్ ఉపాధ్యాయులను ప్రిసైడింగ్ ఆఫీసర్లుగా నియమించడానికి గల కారణాన్ని, ఎన్నికల విధుల్లో పాటించాల్సిన ముఖ్య సూచనలు తెలిపారు. ఉపాధ్యాయులు నిబద్ధత, క్రమశిక్షణతో పనిచేస్తారు కాబట్టి గతంలో అనేక ఎన్నికలు విజయవంతంగా పూర్తి చేయగలిగామని కలెక్టర్ ప్రశంసించారు. శిక్షణకు హాజరైన వారందరూ పోలింగ్ బాక్స్ ను ఓపెన్ చేయడం, సీల్ చేయడం విధిగా ప్రాక్టీస్ చేయాలన్నారు. పోలింగ్ సామగ్రి పంపిణీ కేంద్రంలో ఎన్నికల సామగ్రిని ఒకటికి రెండు సార్లు సరిచూసుకోవాలని సూచించారు.
మండలాల్లో కూడా కొనసాగుతుంది. మొత్తం ఇది టోటల్ జిల్లాలో మూడు వేల ఏడు వందల నాలుగు వార్డులకు గాను టోటల్గా ఫోర్ ట్వంటీ సెవెన్ జీపీల్లో ఈ ఎలక్షన్ జరగనుంది. అంతా కూడా గ్రామాల్లో పీస్ఫుల్ ఉంది. ఇప్పటికే నాలుగు ఎఫ్ఎస్టీ అంటే చెక్ పోస్టులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. బొమ్మల రామారం దగ్గర, బీబీ నగర్ దగ్గర, ఆలేరు మరియు అదేవిధంగా పంతంగి దగ్గర. ఇక్కడ నిత్యం ట్వంటీ ఫోర్ అవర్స్ చెక్కింగ్ జరుగుతుంది. ఎవరు కూడా క్యాష్ని ట్రాన్స్పోర్ట్ చేయడానికి లేదు. అదేవిధంగా మనకి అన్ని విధాలు కూడా ఎంసీసీ నిబంధనలు, మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ నిబంధనలు కూడా అన్ని చోట్ల కూడా పాటిస్తున్నారు. తహసీల్దార్ పర్యవేక్షణలో ప్రతి మండలంలో కూడా మోడల్ కోడ్ నోడల్ అధికారిగా ఉంటున్నారు. అదేవిధంగా మనకి ఎలక్షన్ అబ్జర్వర్స్ కూడా జనరల్ అబ్జర్వర్ గౌతమ్ గారు మరియు అదేవిధంగా ఎక్స్పెండిచర్ అబ్జర్వర్ శ్రీనివాస్ గారు కూడా వచ్చారు. నిన్న రివ్యూ చేసుకున్నాము. చేసుకోవడమే కాకుండా అన్ని ప్రాంతాలను కూడా నామినేషన్ స్వీకరించే దగ్గర కూడా వెళ్ళి చూడటం జరిగింది. ఇది మన భూదాన్ పోచంపల్లి అనేది మనకి మూడవ దశలో వస్తుంది. అన్ని కూడా మూడు మూడు రోజుల సెకండ్ ఫేజ్లో వస్తుంది. అన్ని కూడా త్రీ డేస్ గ్యాప్లోనే మనకి ఇది కంటిన్యూ అవుతుంది. ఒక్కొక్క ఫేజ్లో ప్రతి ఒక్క ప్రక్రియ కూడా మధ్యలో టూ డేస్ ఉంటుంది, థర్డ్ డే ఈ ప్రక్రియ సాగుతుంది. ఇక్కడ కూడా అన్ని విధాల ట్రైనింగ్స్ కానీ, తర్వాత బందోబస్తు అరేంజ్మెంట్స్ కానీ పోలీస్ నుంచి అన్ని విధాలుగా చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఎక్కడ కూడా గ్రామాల్లో ఈ సర్పంచ్ పదవిని వేలం వేయటం కానీ, అదేవిధంగా ఎక్కడ కూడా భయభ్రాంతులకు గురి చేసి విత్డ్రా చేయటం కానీ చేయడానికి కుదరదు. మేము నిఘా పెట్టాం. అంతేకాకుండా ఒకవేళ మీరు ఏకగ్రీవం అనుకున్నప్పటికీ మేము పూర్తి స్థాయిలో